Welcome to J TV News. పెద్దపల్లి జిల్లా మంథని మండలం ఎక్లాస్ పూర్ చెక్పోస్ట్ వద్ద వాహనాలను తనిఖీ చేయగా భారీగా రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తున్న లారీ పట్టుబడింది. పట్టుబడ్డ లారీని మంథని పోలీస్ స్టేషన్ కు తరలించి సివిల్ సప్లై అధికారులకు సమాచారం అందించారు. సివిల్ సప్లై అధికారుల సమక్షంలో పంచనామా చేసి లారీలో సుమారు 400 బస్తాలు, 28 టన్నుల రేషన్ బియ్యం ఉన్నట్లు గుర్తించారు. ఈ సందర్భంగా మంథని సిఐ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కొత్తగూడెం జిల్లా ఇల్లందు నుండి ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన్కు రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నట్టు తెలిపారు.
సమాచారం మీద పీడిఎస్ రైస్ సంబంధించిన ఒక లారీ, అంటే దాదాపుగా 28 టన్స్, అంటే దీని బస్తా వచ్చేసి 400 బస్తాలు ఉంటాయి.
ఈ రేషన్ బియ్యం రెబ్బెన గ్రామానికి చెందిన కొలిపాక కిరణ్ కుమార్ కు చెందినట్లు లారీ డ్రైవర్, క్లీనర్ ఇచ్చిన సమాచారం మేరకు ముగ్గురిపై కేసు నమోదు చేసినట్లు మంథని సిఐ వెల్లడించారు.
మరి దీని యొక్క వర్త్ రూపీస్ వచ్చేసి 10,92,000 ఉన్నది. మరి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ పట్టుకోవడం జరిగింది. ఇది ఒక మంచి నేను వర్క్గా మా సిబ్బందిని మరి నేను ఎస్ఐ గారిని అభినందన జరుగుతుంది. దీంట్లో వివరాలకు వెళ్తే కిరణ్ కుమార్ రెబ్బెన సంబంధించిన అతని పేరు ఉన్న డ్రైవరు, లారీ డ్రైవర్ అయితే ఉన్నాడో, నర్రా పెద్దులు అతను చెప్పడం జరిగింది. మరి ఆయనకి హెల్పర్ ఉన్న దాసరి బాపు ఇద్దరు కూడా మరి దీన్ని దాదాపుగా కొత్తగూడెం జిల్లా ఇల్లందు నుంచి వెళ్ళి కలెక్ట్ చేసుకొని మరి రెబ్బెన సైడు మేము పోతున్నాం సార్ అని చెప్పడం జరుగుతుంది. దాని మీద ఇంకా పూర్తిగా సివిల్ సప్లై డీటీ పిలిపించి అప్లికేషన్ తీసుకుంటున్నాం. దానిపై కేసు కూడా నమోదు చేస్తాం. మరి డీటెయిల్స్గా మనం తరువు చేస్తే ఈ లారీ TS 02 UC 84558 8458 అనే లారీ దాదాపుగా ఇది 14 టైర్స్ లారీ. మరి దీనిపై మేము తీసుకొని దాన్ని హ్యాండ్ఓవర్ తీసేసుకొని సివిల్ సప్లై డీటీ ద్వారా కేసు నమోదు జరుగుతుంది. మరి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇంత పెద్ద మొత్తంలో మన ఏరియాలో ఎక్కడ కూడా ఇలాంటి సంఘటన జరగలేదు. ఇది అరుదుగా చూస్తున్నాము. మరి ఇది ఒక మంచి వర్క్గా నేను భావిస్తూ కేసు నమోదు చేసిన పిమ్మట దీనిపై పూర్తి సమాచారం సేకరించి ఎవరైతే దీని వెనకాల ఉండి నడిపిస్తున్నారో ఇంత పెద్ద మొత్తంలో అందరినీ కూడా దీంట్లో కేసు నమోదు చేసి చట్ట ప్రకారం మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి నేను సర్కిల్ ఇన్స్పెక్టర్గా కోరుకుంటూ, మరి దీనిపై నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఈ గంజాయి కానీ ఈ పీడిఎస్ రైస్ కానీ ఇల్లీగల్ దందాలు కంపల్సరీ కూడా మేము కేసులు నమోదు చేస్తాం. మరి దీనిపైన కూడా అధికంగా కేసులు అయిన తర్వాత దానిపై ఇంకా కఠిన చర్యలు తీసుకొని మరి ఇలాంటి దందాన్ని ఎవరైనా కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన ఎవరైనా కూడా అంతా బంద్ చేయాలని చెప్పేసి నేను ముఖాముఖిగా కోరుచున్నాను. చేయనిచో భవిష్యత్తులో చాలా కఠినమైన చర్యలు ఉంటాయి. వాటిపై మా పైన ఆఫీసర్లతో చర్చించి ఇదే విధంగా నెంబర్ ఆఫ్ కేసులు చేసుకుంటూ పోతే వాళ్ళు దొరికితే మాత్రం వాళ్ళందరినీ కూడా చట్టపరమైన చర్యలు ఇంకా కఠినంగా ఉంటాయని చెప్పేసి నేను సర్కిల్ ఇన్స్పెక్టర్గా కోరుకుంటూ మరి మా ఎస్ఐ గారిని మరి మా సిబ్బంది అందరినీ కూడా నేను ఒకసారి అభినందిస్తున్నాను.